తమ భక్తుల కష్టాల్లో ఉన్నప్పుడు రక్షించడానికి, కష్టాల నుంచి బయటపడేయడానికి స్వయంగా ఆ పరమశివుడే వస్తాడని చెప్పి భక్తులు నమ్ముతూ ఉంటారు. అది మనిషైనా జంతువైనా సరే వచ్చి కాపాడుతాడని చెప్పి అంటూ ఉంటారు. సమస్త ప్రాణులను కాపాడేవాడు ఆ పరమశివుడు. అందుకే విద్యుత్ ఘాతకానికి గురైన ఒక ఆవును రక్షించడానికి తనే స్వయంగా వచ్చాడు. ఈరోజు నేను చెప్పబోయే శివునికి సంబంధించిన ఈ అద్భుతమైన సంఘటన వింటే మీ రోమాలు నిక్కబొడుచుకుంటాయి. మరి ఆలస్యం చేయకుండా శివుడు ఆవును ఎలా కాపాడాడో, అసలు ఆవుకి ఏం జరిగింది అంతా కూడా మనం వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందు వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక శివుని భక్తులైతే కింద కామెంట్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.
మది నిండా ఆ మహాదేవుని నింపుకుంటే వచ్చే ఆనందం అంతా ఇంతా కాదు. శివుని అనుగ్రహం కలిగితే చాలు జ్ఞానప్రాప్తి కలుగుతుంది. శివనామం గంగానది, విభూతి యమున, రుద్రాక్ష సరస్వతి త్రివేణి సంగమ తత్వం అని సాక్షాత్ బ్రహ్మదేవుడు అన్నాడు. అందుకే శివ అంటే పరమేశ్వరుడు, శివ అంటే పార్వతి, శివశివ అంటే చాలు జీవితం ధన్యమవుతుంది. ఆది అంతం లేని పరమాత్మ లోక కళ్యాణం కోసం మాఘ చతుర్దశి నాడు అర్ధరాత్రి లింగ రూపంలో వెలిశాడు. ఇదే మనమంతా మహాశివరాత్రిగా భావించి అర్ధరాత్రి సమయాన ఏకాదశ ద్రవ్యాలతో కూడి నమక చమక పారాయణతో అభిషేకార్చన నిర్వహించే సంప్రదాయం. మహాదేవుని విభూతి ధరించని లలాటం, ఈశ్వరార్చన చేయని జన్మం, శివాలయం లేని ఊరు నింద్యములు నిష్ప్రయోజనములు అని జాబాలోపనిషత్తు తెలియచేస్తుంది. విభూతి ధారణ జ్ఞానైశ్వర్యానికి నిదర్శనం. ఈ జగతిలో ప్రతి వస్తువు ఏనాటికైనా శ్మశానంలో బూడిదే అని శివుడు మనకు తెలుపుతున్నాడు. శివయ్య భక్తులందరికీ నమస్కారం. ఒకవేళ మీరు కష్టాల్లో ఉంటే ఆ మహాదేవుడిని పిలవాల్సిన అవసరం లేదు. అతడే వస్తాడు, మీకు సాయం చేస్తాడు. ఆయన నీడలో మీరంతా నిలబడి ఒక్కసారి ఆయన్ని తేరిపార చూడండి. ఒక్కసారి మనసులో ఆయన్ని నింపుకోండి. మీకు తెలియకుండానే మీ దగ్గరకు వచ్చి మీకు సాయం చేస్తాడు ఆ మహాదేవుడు. ఆయన మీ అన్ని బాధలను అర్థం చేసుకుని మీ మీద దయా, కరుణ, ప్రేమ చూపిస్తాడు. ఇంతకంటే ఇంకేం కావాలి మీకు? ఇప్పటి వరకు ఏది జరిగినా అది ఆయన ఆశీస్సుల వల్లనే. ఇప్పటి వరకు ఏం జరిగినా బాధపడకుండా మీ నవ్వుతున్న ముఖం వెనుక రహస్యం ఏంటి అని ఎవరైనా అడిగితే అంతా ఆ భోలేనాథ్ ఆశీర్వాదం అని చెప్పండి. ఇది మధ్యప్రదేశ్లో నివసించే భరత్ కథ. అతను మధ్యప్రదేశ్లోని ఒక చిన్న గ్రామంలో పుట్టాడు. చిన్నప్పటి నుంచి నేను భోలేనాథ్ని ఆరాధించేవాడినని భరత్ చెప్పాడు. భోలేనాథ్ నా జీవితంలో ఎన్నో గొప్ప అద్భుతాలు చేశారు. భోలేనాథ్ కారణంగా నా పనులన్నీ క్షణాల్లోనే పూర్తయిపోతాయి. నేను ప్రతిరోజు శివలింగానికి నీరు సమర్పించడానికి ఏ పని చేయను, ఎక్కడికి వెళ్ళను, ఏమీ తినను అని కూడా చెప్పాడు. మా గ్రామంలో భోలేనాథ్ యొక్క చిన్న ఆలయం ఉంది. అక్కడ లక్ష్మి అనే ఆవు కూడా ఉండేది.
చిన్నప్పటి నుండి నాతోనే ఎక్కువగా మచ్చికగా ఉండేది. ఇది చాలా మంచి ఆవు. నా కుటుంబానికి ఆ ఆవంటే చాలా ఇష్టం. అవును, ఆ ఆవుని ఇష్టపడిన వాళ్ళు అస్సలు ఈ సృష్టిలో ఎవరూ ఉండరంటే అతిశయోక్తి కాదు. చాలా ఆప్యాయతగా ఉండేవారు అందరూ ఆ ఆవుతో. నేను కూడా ఆ ఆవంటే చాలా ఎక్కువ ప్రేమతో ఉండేవాడిని. దానికి బోల్డంత గడ్డి తెచ్చేవాడిని. అది కూడా అచ్చమ్మ అమ్మలానే చూసుకునేది. నేను ఉదయాన్నే భోలేనాథ్జీ శివలింగానికి నీరు సమర్పించడానికి వెళ్ళినప్పుడల్లా లక్ష్మి కూడా నన్ను అనుసరిస్తుంది. లక్ష్మి రోజూ నాతో వస్తూ ఉండేది. ఆ ఆవు మా అందరికీ ఎంతో ఇష్టం. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి నాతో పాటు వచ్చేది. మా ఊరిలో ఉన్న మహాదేవుడి ఆలయం చాలా ఫేమస్ కూడా. ఏది కోరుకుంటే అది జరుగుతుంది అని నమ్మకం. మా ఊరికి ఒకసారి తుఫాన్ వచ్చింది. మా గ్రామంలో రాత్రిపూట చాలా చెట్లు నేలకూలాయి. నేను మాత్రం ఎప్పటిలానే పొద్దున్నే లేచి స్నానం చేసి లక్ష్మికి గడ్డి తినిపించాను. ఆ తర్వాత ఇద్దరం మహాదేవుని గుడికి బయలుదేరాము. నాతో పాటు లక్ష్మి కూడా వస్తోంది. దగ్గరలో చాలా చెట్లు కూలి పడిపోవడం చూశాను. విద్యుత్ స్తంభాలు కూడా నేల కొరిగాయి. నేను లక్ష్మితో కలిసి గుడివైపు ముందుకు వెళుతుంటే పెద్ద ప్రమాదం జరగబోతుంది అన్న విషయం ఏదో అర్థమైంది నాకు. ఎదురుగా విద్యుత్ స్తంభం విరిగి పడి ఉండడంతో దాని తీగలు అక్కడక్కడా చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. కరెంటు ఆ చుట్టుపక్కల ప్రాంతమంతా వ్యాపించింది. నా ఎదురుగా తీగ పడి ఉండడం కూడా నేను గమనించలేదు. నా స్నేహితురాలు ఒకరు తీగ తొక్కబోతుండగా మా ఆవు లక్ష్మి నా ఎదురుగా వచ్చి నా ముందు ఏముందో తెలుసుకోకుండా నాకంటే ముందే తీగలో చిక్కుకుంది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, నాకంటే ముందు ఆ కరెంటు తీగ మీద ఆవు కాలు వేసింది. దాంతో దానికి కరెంటు షాక్ కొట్టేసింది. కరెంటు దాని శరీరం మొత్తం వ్యాపించేసింది. ఆ బాధను భరించలేక అది బాధపడుతూనే ఉంది. నాకు ఏం చేయాలో అర్థం కాకుండా పోయింది. నేను ఆవును కూడా తాకలేకపోయాను. ఈ సంఘటన నా కళ్ల ముందే జరగడంతో ఏం చేయలేకపోయాను. అరుస్తూ కేకలు వేస్తున్నాను. ఊరి వాళ్లను సముదాయించాను. కానీ నేను ఊరి వాళ్ళు ఏమీ చేయలేకపోతున్నాం. కానీ లక్ష్మిని కాపాడమని మహాదేవుణ్ణి వేడుకున్నాను. మా ఆవును రక్షించండి మహాదేవ్, లక్ష్మిని విద్యుదాఘాతం నుండి రక్షించండి అని ఆకాశంలోకి చూస్తూ అరుస్తూనే ఉన్నాను. దాదాపు పది నిమిషాలు గడిచాయి. అప్పటికే లక్ష్మి పరిస్థితి పూర్తిగా విషమించింది. లక్ష్మి బతికే అవకాశాలు తగ్గిపోతున్నాయి. ఆ ఆవు పరిస్థితి చూసిన గ్రామస్తులంతా వాపోతున్నారు. ఆవు బతకదని చెబుతున్నారు. ఆవు ఖచ్చితంగా బతికే అవకాశం లేదు. ఊరంతా ఆశ కోల్పోయింది. కానీ నేను మాత్రం ఆశ కోల్పోలేదు, ధైర్యాన్ని కోల్పోలేదు. ఇంకా ఇంకా నేను మహాదేవుణ్ణి ప్రార్థిస్తూ మృత్యుంజయ మంత్రాన్ని అక్కడే నిలబడి చదవడం కొనసాగించాను. కానీ లక్ష్మి అప్పటికే ఆ కరెంటు షాకుని తట్టుకోలేక స్పృహ కోల్పోయి చాలా సమయం గడిచిపోయింది. లక్ష్మి వేదనతో కొట్టుమిట్టాడుతోంది. కరెంటు వదలడం లేదు. ఇంతలో పక్కనే నిలుచున్న ఓ కుర్రాడు ట్రాన్స్ఫార్మర్ దగ్గరకు వెళ్ళిన తర్వాత రెగ్యులేటర్ అంటే ట్రాన్స్ఫార్మర్ బటన్ ఆఫ్ చేయండి అన్నాడు. బాలుడు ట్రాన్స్ఫార్మర్ వద్దకు వెళ్లి బటన్ స్విచ్ ఆఫ్ చేశాడు. అప్పుడు నిజంగా అద్భుతం జరిగిందని చెప్పొచ్చు.
కరెంటు సప్లై ఆగిపోయింది. దాంతో అందరూ లక్ష్మి ఆవు వద్దకు వచ్చారు. ఆవును కదిలించడం మొదలుపెట్టారు. కానీ దాని శరీరం బిగుసుకుపోయింది. ఊపిరి పీల్చుకుంటూనే ఉంది కానీ కదల్లేకపోతోంది. ఆమె బతకదని గ్రామస్తులందరూ చెబుతున్నా నేను బతుకుతుంది అని అరుస్తున్నాను. నాకు ఏడుపొస్తోంది. ఎలాగైనా లక్ష్మి బతకాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే లక్ష్మి మహాదేవుని భక్తురాలు. మహాదేవుడు తప్పకుండా రక్షిస్తాడు. నాకు పూర్తి విశ్వాసం ఉంది. మహాదేవుని గుడికి రోజు ఖచ్చితంగా వెళుతుంది. అలాంటిది ఆ మహాదేవుడు ఆవును ఎందుకు కష్టాల్లో వదిలేస్తాడు అనుకుంది. ఇప్పుడు మహాదేవుడు మాత్రమే దానిని రక్షిస్తాడు, రక్షించగలడు అని కూడా అనుకున్నాడు. ఇలా చెప్పి నందిని బండిలో ఎక్కించుకుని మహాదేవుని గుడికి తీసుకెళ్లి అక్కడ పడుకోబెట్టాడు. అక్కడ మహాదేవునికి జలాభిషేకం చేశాను. నందిని ఎలాగైనా బతికించాలని గ్రామస్తులంతా మహాదేవుణ్ణి ప్రార్థించారు. దాదాపు పది పదిహేను నిమిషాలు గడిచాయి. గ్రామస్తులు ఏం కాదు, ఆ ఆవు బతకదు అని చెప్పి బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే శివుడికి జలాభిషేకం చేసిన కొద్దిసేపటికే నంది పరిస్థితి క్రమంగా మెరుగుపడడం ప్రారంభించింది. ఆమె క్రమంగా తన పాత స్థితికి రావడాన్ని మొదలుపెట్టింది. లక్ష్మి బలం పుంజుకుంది. దాంతో ఒక్కసారిగా లేచి నిలబడింది. నందిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. లక్ష్మి ధైర్యాన్ని చూసి అందరూ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇది చూసి గ్రామస్తులంతా ఉలిక్కిపడ్డారు. అప్పుడు అందరూ మహాదేవ్ అంటూ నినాదాలు చేయడం ప్రారంభించారు. హరహర మహాదేవ్, హరహర మహాదేవ్ అని శివుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టారు. అప్పుడు నా కళ్ల నుండి కన్నీళ్లు కారుతున్నాయి. మహాదేవుడు చివరకు నా లక్ష్మి ప్రాణాలు కాపాడాడు. నాకు బతుకుతుంది అనే ఆశ ఉంది. నేను ఎక్కడా ఆశ కోల్పోలేదు. లక్ష్మి ప్రాణాన్ని మహాదేవు తప్పకుండా కాపాడతాడని నాకు తెలుసు. గ్రామస్తులు దీనిని మహాదేవుని అద్భుతంగా భావించారు. నిజంగా ఈ ఘటన చుట్టుపక్కల వారికి కూడా తెలిసిపోయింది. మహాశివుని అనుగ్రహం పొందడానికి ఉత్తమమైన విషయాలు చాలా ఉన్నాయి. ఈ రోజున పరమశివునితో పాటు పార్వతీదేవిని హృదయపూర్వకంగా ఆరాధించే వారికి శివుడు ఎప్పుడూ తన భక్తులకు ఎలాంటి లోటును కలిగించడు అని పండితులు చెబుతున్నారు. మహాశివరాత్రి రోజున శివలింగానికి పచ్చి ఆవు పాలను నైవేద్యంగా సమర్పించడం వల్ల అనేక ఫలితాలు లభిస్తాయి. పరమాత్ముడు పేదవారికి బట్టలు దానం చేయడం ద్వారా సంతోషిస్తాడని పండితులు చెబుతున్నారు. వారు సంపదతో ధనవంతులుగా ఉండాలని దీవిస్తాడు. మహాశివరాత్రి రోజున వస్త్రదానం చేయడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని నమ్ముతారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.